మరి అదే రోజు వాడు ఉంటాడు బుడ్రకం, వాడు చచ్చిపోతా అని పిల్లంతోటి పిల్లలతోటి వీడు చచ్చిపోతా ఓట్లు అయిపోతా అని గెలిచిన హుజురాబాద్ దొంగ పాడి కౌశిక్ రెడ్డి, మా సిద్దిపేట అగ్గిపెట్టే హరీష్ రావు. మరి సచివాలయం ముంగడి పోయి సిగ్గు లేకుండా ఒకవైపు అసెంబ్లీ నడుతుంటే సచివాలయం ముందుకు పోయి గణపతి బప్ప మోరియా కావాలయ్యా యూరియా అట. సిగ్గున్నదే హరీష్ రావు? ఈ కేసీఆర్ కుటుంబం ఎవరిస్తారు యూరియా? రిజర్వేషన్ అంటే బీసీ బిల్ అంటేనేమో ఢిల్లీకి పోవాలని చెప్తారు, మరి యూరియా ఎడికి పోవాలి? మాత్రం సిగ్గులేదా? ఇంకా ఎంత మోసం చేస్తారు? యూరియా కూడా ఢిల్లీలోనే అడగాల కదా, కేంద్ర ప్రభుత్వం ఇస్తే నీకు కూడా తెలవాలి కదా. 2 సార్లు మంత్రి చేసినావు, ఆ మాత్రం సిగ్గు లేకుండా మాట్లాడితే ఎట్లనే? ఇంకా కూడా మీరు ఏమనుకుంటున్నారంటే కల్వకుంట్ల కుటుంబం మొన్ననే తీసి బండ కొట్టిర్రు ఎంపీ ఎలక్షన్లల్లా, గుడ్డు సున్నా ఇచ్చిర్రు. అయినా ఇంకా మీ అబద్ధాలతోటి ఇంకా ప్రజలు మభ్యపెట్టాలని చూస్తుర్రు. ఫస్ట్ గణపతి బప్ప మోరియా రావాలయ్యా అసెంబ్లీకి మీ అయ్యా, అది స్లోగన్ ఫస్ట్, అది మాట్లాడు. ఎందుకు వస్తలేడు? సిగ్గు లేకుండా ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉండి ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వకుండా ప్రజల తరపున పోయి అసెంబ్లీలో కొట్లాడకుండా ఫామ్ హౌస్లో తాగి పంటాడు నీ అయ్యా. నీ డ్రామాలు నీ బావాలు కలిసి ఓ దగ్గర అసెంబ్లీ నడుస్తుంటే డ్రామాలు షురూ చేస్తారు. ఇంకా మీరు అందరు చిత్తు శుద్ధపూసలేనా? మన కోర్టుకి ఎందుకు పోయినట్టు? ఏదైతే కాళేశ్వరంలో అడ్డగోలుగా అవినీతి చేసి తెలంగాణ ప్రజల సొమ్ము దోచుకున్నారో, మీరు మాట్లాడుతుంటారు కదా మైకుల ముంగట మాటి మాటికి, మాకు న్యాయస్థానాల ముంగట న్యాయస్థానాల మీద మాకు గౌరవం ఉందని. మరి ఎందుకు కోర్టుకు పోతున్నావు? నా మీద చర్య తీసుకోకుండా ఆపమని ఎదుర్కోవచ్చు కదా కేసు. ఏం తెలుస్తుందో ఎదుర్కోవచ్చు కదా. ముందుగానే కోర్టుకు పోయి నా మీద విచారణకు ఆదేశించొద్దు, నన్ను ముందుగా అరెస్ట్ చేయొద్దు, నాకు ఇంకా కొంచెం టైం ఇవ్వండి, స్టే తెచ్చుకోవడానికి ఎందుకు సిగ్గు లేకుండా? నువ్వు సత్యపూసలేమో మీరు అంతా మీ కల్వకుంట్ల కుటుంబం, మళ్ళీ కోర్టుకు మాటి మాటి కోర్టు మెట్లు ఎక్కుడు ఎందుకు? ఇంకా ఈ భజన బ్యాచ్, ఈ బీఆర్ఎస్ భజన బ్యాచ్కి ఇంకా అర్థమవుతలేదు. ఈ హరీష్ రావు భజన బ్యాచ్కి సిగ్గు లేకుండా రోడ్ల మీద ధర్నాలు చేస్తుర్రు. కోర్టుల మీద నమ్మకం లేదా? న్యాయస్థానాల మీద నమ్మకం లేదా? మీరు దొంగతనమే చేయకపోతే మీకు ఎందుకు రాబాయి భయము? మీరు అంత సత్యహరిశ్చంద్రులరే, ధర్నాలు చేయడం ఎందుకు రోడ్డు మీద? ప్రజల గురించి చేయరు ధర్నాలు.